శుక్రవారం అంటుంటాము. శుక్రవారము అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు జరుపుతుంటాము. శుక్రవారం వచ్చిందంటే మనం చాలా ఆనందంగా మనసారా అమ్మవారిని స్మరిస్తుంటాము. జగన్మాత అమ్మవారిని, ఈ అమ్మవారి పూజ విధానం కూడా మనము గృహము పరిశుభ్రతగా వేకువజామునే అంటే బ్రహ్మముహూర్తంలోనే నిద్ర మేలుకొని ఈ పూజా కార్యక్రమాలు జరిపించామంటే చాలా ఫలితాలు ఉంటాయి. 4 గంటల సమయం నుంచి వేకువజామున 8 గంటల సమయం చేసే పూజ చాలా ఉత్తమంగా ఉంటుంది. ముక్కోటి దేవతలు కూడా ఆ సమయంలో ఈ యొక్క పూజలను కూడా అనుగ్రహిస్తుంటారు. ముఖ్యంగా మనం శుక్రవారం చేసే పూజలో కూడా అష్టలక్ష్మి పూజ అంటుంటాము. అమ్మవారిని అష్టరూపాలతో అష్టశక్తులు ఇవ్వని అష్ట సంపద ఇవ్వని కూడా కోరుతుంటాము. ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క కోరిక కోరుకుంటుంటారు. అన్నీ కూడా మన యొక్క మానవ జీవితంలో పరంపరంగా కావలసిన ముఖ్య అవసరాలు, ధనము కావాల్సిన ధనము, తర్వాత ధాన్యము, తర్వాత సౌభాగ్యము, సంతానము, తర్వాత ధైర్యము, ఇవన్నీ కూడా కోరుతుంటాము. రాజ్యము అని కూడా కోరుతుంటాము. ఈ అమ్మవారిని కూడా ఒక్కసారి మనసారా శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారిని ఒకసారి ధ్యానం చేద్దాము. ఓం లక్ష్మీం క్షీరసముద్రాదనయాం శ్రీరంగరమేశ్వరీ దాసేభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షధో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం చతుర్కుటుంబనీం సరజాం వందే ముకుంద ప్రియం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి పరాకృతేశ్వరంతం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. అష్టలక్ష్మీమాతాకి సహస్ర వందనాలు సమర్పిస్తూ మనం ఈరోజు ఇక అమ్మవారు పుట్టింది అమావాస్య రోజు లక్ష్మీవారం అంటాము. ఆ రోజు కూడా చక్కగా అందరూ కూడా చాలా ఓపికతో కూడా మనము అమ్మవారి పూజా కార్యక్రమాలు జరుపుకోవాలి. ఈ లక్ష్మీ పూజ చేశామంటే అష్టలక్ష్మి పూజ అన్ని విధాలు కూడా మనకు శుభదాయకము. ప్రతి ఒక్కరు కూడా మనలో ఉన్న బద్ధకాన్ని కూడా వదిలిపెట్టి లక్షణంగా అమ్మవారి అనుగ్రహం కోసం కోరుతుంటాము. మనం అందరూ కూడా లక్ష్మీ పూజ విధానం చేస్తుండాలి. మనకు సాధ్యమైనంత సమయంలో కొంత సమయం కేటాయించుకొని ఆ యొక్క భగవంతుని కోసము, ఆ జగన్మాత కోసం మన సమయాన్ని కేటాయిస్తున్నాము. అమ్మవారి యొక్క అనుగ్రహంతో అన్నీ కూడా జయాలు కలుగుతుంటాయి, భయాలు కూడా తొలగిపోతుంటాయి. అమ్మవారి అనుగ్రహంతో కూడా మనము సమయం ఉంటే అమ్మవారికి అభిషేకాలతో కూడా మనం కార్యక్రమం జరుపుకోవచ్చు. సమయం లేని సమయంలో కూడా కొంత సమయం కల్పించుకొని కూడా మనం ఈ కార్యక్రమాలు చేయాలి. మనిషే ఉంటే మార్గాలు ఉంటాయని చెప్తుంటారు విషయాలు పెద్దలు చెప్పిన మాట. ఇక అభిషేకాలు, అర్చనలు, కుంకుమార్చనలు, అమ్మవారి యొక్క అలంకరణ, నైవేద్యాలు ఈ శుక్రవారం రోజు చేశామంటే లక్ష్మీవారం చాలా పవిత్రమైంది. మనకు సమయం ఉంటే అష్టోత్తరనామాలతో కూడా మనం ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవచ్చు. కొంతమంది లలితా సహస్రనామాలతో కూడా చేస్తుంటారు అమ్మవారిని, అనేక రూపాలతో కొలుస్తూ అమ్మవారిని. ఇంకా సమయం ఉందంటే సహస్రనామాలతో కూడా మనము స్మరణ చేస్తుంటాము. మన యొక్క అమ్మవారి యొక్క భక్తి మార్గంతో అందరూ కూడా మనకు మంచిది. ముఖ్యంగా మహిళలు గమనించవలసిన విషయము, కుటుంబానికి కూడా మీరు జ్యోతులు లాంటి వారు కాబట్టి, దీపలక్ష్మి లాంటి వారు కాబట్టి, అమ్మవారి రూపం లాంటి వారు కాబట్టి అందరూ కూడా తప్పక ఆచరించాలంటే మీకు మీ కుటుంబానికి కూడా సర్వ సౌభాగ్యాలు ఆ అమ్మవారు జగన్మాత ఆ శ్రీమాత్రే నమః అనే అమ్మవారు కూడా చక్కగా మిమ్మల్ని అనుకూలిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ శుక్రవారం పూజ కూడా అశ్రద్ధ చేయక లక్షణంగా ఆచరించాలంటే, భక్తిగా శ్రద్ధగా ఆచరించాలంటే అమ్మవారి అనుగ్రహంతో కూడా అష్టైశ్వర్యాలు కూడా మనకు వస్తుంటాయి. అమ్మవారి అనుగ్రహంతో కూడా ప్రతి నిత్యం కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని శుక్రవారం పూజలు కూడా ప్రత్యేకంగా అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు మనం సమర్పించి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు పొందవలసిందిగా అందరినీ కూడా మనసారా కోరుతున్నాము. ఓం అష్టలక్ష్మి మాతా దేవతా నమః. శ్రీమాత్రే నమః. నమో నమః.